నాలుగో సంవత్సరం సందర్భంగా ఆ, చూడండి ఈ మార్కెట్లో. ఆ, నమస్తే అన్న, నమస్తే నమస్తే నమస్తే. ఈ మార్కెట్లో ఆ దేవునికి సంబంధించిన ఐటమ్స్ కొనడానికి పబ్లిక్ ఏ విధంగా వస్తున్నారో ఒక్కసారి చూడండి. అదేవిధంగా చూస్తున్నారు కదా అందరూ, మందమర్రి మార్కెట్లో మహాశివరాత్రి సందర్భంగా ఈ జనాలు, పబ్లిక్, హెవీ పబ్లిక్, ఆ శివునికి సంబంధించి పూజకు సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ నుంచే అందరూ తీసుకొని పోయి ఆ ఉపవాసం ఉండడం, దేవునికి చేస్తుంటారు. ఈ సందర్భంగా మార్కెట్ ఈ భక్తులను అందరికీ అందుబాటులో ఉండే మజ్జిగ ఇక్కడ ఆ, చేస్తున్నారు. దాన్ని ఒకసారి మనం ప్రత్యేకంగా తీద్దాం. పోదాం ఆడికి, పోదాం పా.
శివరాత్రి కోసం.
చూడండి, ఇక్కడ భక్తుల సౌకర్యార్థం అందరికీ కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టిండ్రు. వీళ్ళతోటి ఒక్కసారి మనం మాట్లాడదాము. నమస్తే అన్న,
అన్నయ్య నమస్కారం.
చెప్పండి, మీకు ఈ ఆలోచన ఏ విధంగా అసలు వచ్చింది?
అది అనుకోకుండా మేమిద్దరం అనుకున్నాం, ఈయనే ఉండు మా ఫ్రెండ్ అన్నట్టు.
ఎవరు?
అయితే శివరాత్రి రోజు చాలా మంది వస్తారు కదా మార్కెట్, ఇది మా షాప్ అన్నట్టు కదా, షాప్ కోటి హెయిర్ స్టైల్ అని మన షాపు.
ఆ, ఏదన్నా మీ షాపు? ఆ, అవును.
చాలా మంది వస్తారు కదా, వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి సంవత్సరం ఎండాకాలం వస్తుంది కదా, అందుకోసం చలివేంద్రం లెక్క పెడదామని అనుకున్నాం. ఇద్దరం అనుకున్న వాళ్ళం. మళ్ళీ తర్వాత ఆ అంకుల్ నేను ఇద్దరం వచ్చినాం అన్నట్టు. తర్వాత రమేష్ బాబాయ్, తర్వాత ప్రభాకర్ అంకుల్, సంజీవ్ అన్న డ్రై క్లినిక్, బట్టిశేఖర్ అంకుల్, అట్లా
అయితే ఇది ఈ ఆలోచన చాలా మంచిది.
చాలా మంచిది. ఈయనే సింగరేణి జాబ్ మా ఫ్రెండ్, తను కూడా నేను కూడా నేను ఉంటా అని చెప్పిండు.
ఏడి సంతోషం అన్న.
ఆ
ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన మంచిది. మీరు ముందడికొచ్చి దాన్ని చేసుడు ఇంకా చాలా అది గొప్ప. ముందడికి రావాలి, గుణం ఉన్నంత మాత్రాన కాదు.
చాలా మంది నేను అడుగుతానే నా కస్టమర్స్ వీళ్ళంతా నేను ఉంటా పట్టు అని చెప్పి నాతో పొద్దున్న నుండి సాయంత్రం వరకు కూడా కష్టపడతా అంటాను.
ఆ, అందరి సహకారంతో నువ్వు ఈ మహత్తర కార్యక్రమాన్ని విజయంగా
చాలా సక్సెస్ఫుల్ గా కోరుకోవాలని జరగాలని కోరుకుంటున్నా. చాలా మంది అమ్మ వాళ్ళు కూడా వచ్చి మంచి పని చేసినావు, సాల్ట్ వేయకుండా అని కూడా చెప్తున్నారు. మనం సాల్ట్ కూడా వేయలేదు, ఒక పొద్దు వాళ్ళ కోసమే ఇది.
ఒక పొద్దుకే ఇవి, ఒక పొద్దే అమ్మా.
తాగండి అమ్మా, తీసుకోండి.
చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం.
చాలా
మంచి గొప్ప ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టిన వీళ్ళందరికీ కూడా ఈ కాసిపేట స్వామి ధన్యవాదాలు తెలుపుకుంటాడు.
పోనీ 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 బ్రదర్. చూశారు కదా, ఇటువంటి మంచి మంచి సేవా కార్యక్రమాలు అందరూ కూడా చేయడానికి ముందడికి రండి. ఈ ప్రజల కోసం చెయ్యాలి ఇటువంటి కార్యక్రమాలు. చేస్తేనే అసలు అదే మంచిది, దాన్ని మించింది ఏమీ లేదు. మానవ సేవే మాధవ సేవ. అట్టిగానే అన్నారా? మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయండి, చేసి ఆ మహాశివుని కృపకు పాత్రలు కాండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అన్నా తీసుకున్నావా? తీసుకున్నావా? రా ఇటు రా, మరి రా, ఇటు దిగురా, తీసుకో. నువ్వు ఒకటి తీసుకున్నావా? చూడండి అన్నయ్య నాకు ఇచ్చిండు ఒకటి. సంతోషం అన్న, సంతోషం. ఈ kasipeta swamy channel అందరు చూసి ఫాలో అవ్వండి.
యాభై రూపాయలు కంకులు, యాభై రూపాయలు, యాభై
నమస్తే అన్న.
యాభై రూపాయలు కంకులు, యాభై రూపాయలు, యాభై రూపాయలు. చిన్న దానిలో ఉన్న
ఎంతోమంది భక్తులకు ఈ విధంగా చేస్తున్న వీళ్ళందరికీ ఆ మహాశివుని కృప ఉంటుంది. Great job, great job. అన్న నమస్తే.
యాభై రూపాయలు యాభై రూపాయలు.
వాళ్ళు తీసుకుంటారు.
అవ్వా, ఇంత మంచిగా ఇస్తున్నారు, చిన్న కంటికాయలు ఇస్తున్నది. మండలేరా? యాభై రూపాయలు, యాభై రూపాయలు కంకి, యాభై రూపాయలు.